నేను ఆయన మీద మనసు పడ్డ రోజే మా ఇద్దరికి పెళ్లి అయిపోయినట్లెక్క అయినా వాళ్ళ ఆవిడతో మాట్లాడి మేమిద్దరు సఖ్యతగా ఉండేట్లు చూసుకుంటాను ఎలా బాగా ఊరుకో మా వారు పోలీసు నీ బ్రతుకు నాశనం చేసిన వాడిని తీసుకొచ్చి నీ మెడలో తాళి కట్టిస్తాను ఇప్పుడు అలాగే అంటారు అతను మీకు ఏ బంధువు స్నేహితులు అయితే అతను వెనకేసుకొచ్చి నన్ను పట్టించుకోరు అలా ఎప్పటికీ జరగదు అతను ఎవరైనా సరే అతనితోనే నీ పెళ్లి చేయిస్తాను మాగలి మీద ప్రమాణం చేస్తున్నాను మా వారి మీద చెప్తున్నాను అతను ఎవరో చెప్పమ్మానిస్టేబుల్ రుక్కు గింజుకుని గింజుకుని మొత్తానికి మా పెళ్లి చేసింది అప్పటి నుంచే నాకు మనసుకి శరీరానికి కష్టాలు ప్రారంభమయ్యాయి అసలు డాక్టర్ గారు ఈ భూమి మీద భార్యల వల్ల సుఖపడే భర్తలు ఉన్నారా లేకేమండి చాలా మంది ఉన్నారు అసలు మన దేశం పతివ్రతలకు ఫేమస్ కదంటండి దాకా ఎందుకు నా పిల్లం కూడా సీత సావిత్రి అనసూయ అరుంధతి లిస్టుల్లో చేర్చదగింది తేను వ్రతం లేదు నువ్వు అసలు నోము లేదు ఇందాక ఎందుకు కబడ్డీ పోటీల్లాగా ఈతల పోటీల్లాగా మన గ్రామంలో పతివ్రతల పోటీలు అంటూ పెడితే మొదట బహుమతి మాయావిడికే వస్తుంది ఏం కాదంటారా తప్పకుండా మీ ఆవిడకే వస్తుంది ఇవాళ కొత్త వ్రతం మొదలు పెట్టాను కాళ్ళు ఈ పళ్ళలు పెట్టండి చూసారటండి పతి దేవాయన మహా పాద పూజా వ్రతం ప్రారంభం ఈ వ్రతం ఏదో బాగుందయ్యా మీరు కూడా మీ పెళ్ళాలు చేతి చేయించుకోండి అవునే నా పతివ్రత పెళ్ళావా ఈ వ్రతం ఎందుకో ఏమిటో పాపం వాళ్ళకు కూడా చెప్పు ఏ ఆడదైనా పదివేల నూట పదహారు సార్లు పతికి పాత పూజ చేస్తే వచ్చే జన్మలో మంచి మొగుడు దొరుకుతాడు అంటే ఇప్పుడు మంచి మొగుడు కాదు చెడ్డ అభిప్రాయం అది కాదండి వచ్చే జన్మలో వచ్చే జన్మలో కూడా నేనే మొగుడు కావాలని పాత పూజలు చేస్తున్నానంటే సరదాగా కడిగించుకుంటా ఈ జన్మలో మీరే వచ్చే జన్మలో మీరే ఆశ బరువు తీసే ఒకటి అదిగో ఫోన్ మోగింది ఆ ఇంటర్వ్యూ ఆనంద్ గారు ఇంకేం పరుగు తీశాడు నేను సుబ్బారావు భార్య నండి నమస్కారం మా మేనలు ఆనంద్ ఉద్యోగం ఇచ్చారమ్మా లేదండి అసలు మీ ఆనంద్ రాలేదు రాలేదా నీకు ఒళ్ళు పెరిగింది బుర్ర పెరగలేదే ఏ పని ఎప్పుడు చేయాలో కూడా తెలిసి చాకపోతే అమ్మా తల్లి క్షమించాలి మిమ్మల్ని కదమ్మా మా ఇంటది వేళపాడలేకుండా వెద పని చేస్తుంటే తిడతాను ఇప్పటికి రెండు సార్లు పూర్తయిందండి పదివేల నూట పదహారు సార్లు ఇంకా ఎన్ని మిగిలింది నన్ను గోతులో కట్ పెట్టిన ఆనందగా ఎనిపోతున్న తోలు తోలు మరి ఇంటర్వ్యూకి పంపించాను ఆ విధం ఇంటర్వ్యూకే వెళ్ళలేదట చెప్తా చెప్తా ఆ వెధం ఎక్కడున్నా సరే వెతికి మరీ కాళ్ళు నెల కొడతాను